రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీన ఉగాది పండగ రాబోతుంది. అయితే ఉగాది వచ్చేలోపు వంటగదిలో ఉండే ఈ వస్తువులను బయటపడేయాలి. లేదంటే కొత్త సంవత్సరంలో కష్టాల పాలవుతారు. వంటగదిలో ఇలాంటి వస్తువులు అసలు ఉండకూడదు. ఒకవేళ ఉంటే ఉగాది లోపుగా ఆ వస్తువులను తొలగించి కొత్త సంవత్సరంలో ఐశ్వర్యాన్ని ఆహ్వానించండి. అలా కాకుండా ఈ వస్తువులను తొలగించకుండా అలాగే ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటికి రానే రాదు. కొత్త సంవత్సరంలో అనేక కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కొత్త సంవత్సరంలో ధనం మీ దగ్గరకు రాదు. చేతిలో రూపాయి కూడా మిగలదు. దరిద్ర దేవత అనుగ్రహం లభిస్తుంది. ఇక మీరు అప్పుల పాలైపోయి అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. కనుక ఉగాదిలోపు ఈ వస్తువులను తీసి బయటపడేసి దరిద్రాన్ని వదిలించుకోండి. మరి ఇంతకీ ఈ ఉగాది వచ్చేలోపు వంటగదిలో ఉండే ఏ వస్తువులను తీసి బయటపడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ చేయండి. మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఉగాది అనేది తెలుగువారి పండగ. ఉగాది రోజున అందరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఉగాది రోజున ఎవరూ కూడా నలుపు మరియు నీలం రంగులో ఉండేటటువంటి దుస్తులను ధరించకూడదు. ఉగాది రోజు అశుభానికి సూచకలైన నలుపు మరియు నీలం రంగులో ఉండేటటువంటి దుస్తులను ధరిస్తే సంవత్సరమంతా కూడా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కనుక ఉగాది రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించవద్దు. పిల్లలు, పెద్దలు, మగవారు, ఆడవారు ఎవరు కూడా ఉగాది రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించవద్దు. కోరి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. అలాగే ఈ ఉగాది రోజు ఇంట్లో ఆడవారు ఈ కూరను వండకూడదు. ఎవరు కూడా ఈ కూరను తినకూడదు అని శాస్త్రాల్లో ఉంది. మరి ఆ కూర ఏమిటి అంటే చికెన్ కూర. అవునండి, ఉగాది రోజు ఎట్టి పరిస్థితులలోనూ కూడా మాంసాహారం తినకూడదు. గుడ్లు, చేపలు, రొయ్యలు, పీతలు, మాంసము, మటన్ ఇవేమీ కూడా ఉగాది రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం ఏడు జన్మల దరిద్రం కలుగుతుంది. కాబట్టి ఉగాది రోజు ఇలా చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక ఉగాదిలోపు వంటగదిలో ఉండే కొన్ని వస్తువులను తీసి బయట పడేయాలి. లేదంటే కొత్త సంవత్సరంలో కష్టాలు వస్తాయని జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు.
మొట్టమొదటిగా వంటగదిలో బూజు ఉండకూడదు. కాబట్టి మీ వంటగదిలో బూజు ఉంటే ఉగాదిలోపు ఆ బూజును దులపండి. దులిపిన తర్వాత ఆ చెత్తనంతా కూడా తీసుకుని వెళ్ళి బయట పడేయండి. చాలామంది ఇళ్లను గమనిస్తే వారి ఇల్లంతా కూడా బూజులు పట్టి ఉంటుంది. అలా బూజులు పట్టి ఉంటే లక్ష్మీదేవి అసలు నచ్చదు, లక్ష్మీదేవికి నచ్చదు, ఆరోగ్యపరంగా కూడా మంచిది కాదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా మీ ఇంటిని శుభ్రంగా ఉంచాలి. ముఖ్యంగా వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి మీ వంటగదిని క్లీన్గా లేకపోతే కనీసం ఈ ఉగాది వచ్చేలోపు అయినా సరే క్లీన్ చేసుకోండి. వంటగదిలోని బూజును దులపండి. ఆ బూజును దులిపి పడేయండి. అప్పుడే కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. లేదంటే అన్ని కష్టాలు వస్తాయి. అలాగే ఆడవారు వంటగదిలో ధాన్యాలు పెట్టి ఎలా వదిలేస్తూ ఉంటారు. అలా అంటే గోధుమలు, రవ్వలు, పిండిలు ఇలాంటివి ఎప్పుడూ ఒక డబ్బాలో వేసి వదిలేస్తూ ఉంటారు. వాటికి పురుగులు పట్టినా తీయరు. అలాంటి పాడైపోయిన పదార్థాలు, పురుగులు పట్టిన పదార్థాలు అసలు వంటగదిలో ఉండకూడదు. దరిద్రం పడుతుంది. కనుక మీ వంటగదిలో పురుగు పట్టిన రవ్వలు, పురుగు పట్టిన పిండిలు ఉంటే వాటిని ఉగాదిలోపే మీ వంటగది నుండి తొలగించండి. అప్పుడే మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ విధంగా ఉగాదిలోపు మీ ఇంట్లో పగిలిపోయిన గాజులు కానీ పగిలిపోయినటువంటి అద్దాలు లాంటివి ఉంటే వాటిని తీసి బయట పడేయండి. తెగిపోయిన చెప్పులు, పనికిరాని చెప్పులు, చిరిగిపోయిన బట్టలు, చిరిగిపోయిన గొడుగులు, తెగిపోయిన గొడుగులు, పనికిరాని వాటర్ బాటిల్స్, పనికిరాని స్టీల్ వస్తువులు అంటే కర్రీ వండుకునే బాండీలు, గ్లాసులు, వాటర్ బాటిల్స్, పగిలిపోయిన బకెట్లు, మగ్గులు, పనికిరాని అట్టపెట్టెలు ఇలాంటివన్నీ కూడా ఉగాదిలోపు తీసి బయట పడేయండి. మీకు పనికిరాని వస్తువులను ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచకూడదు. అవే సగం దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. కనుక అలాంటి వస్తువులను ఉగాదిలోపు తీసి బయట పడేయండి. ఒకవేళ ఆ వస్తువులు ఎవరికైనా ఉపయోగపడితే వారికి దానంగా ఇచ్చేయండి. అంతేకాని వాటిని అలా ఇంట్లో ఉంచకండి. కాదని ఉంచితే మాత్రం కొత్త సంవత్సరంలో కూడా మిమ్మల్ని ఆ దరిద్రం వదలదు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. ఇక మీరు ఎప్పుడూ కూడా కష్టాలు పడుతూనే ఉంటారు. ధనం అనేది చేతిలో నిలవదు. కనుక అందరూ కూడా ఉగాది వచ్చేలోపుగా ఈ వస్తువులను తీసి బయట పడేసి అదృష్టం మీ ఇంట్లోకి ఆహ్వానించండి. ఉగాది చైత్రమాసంలో వస్తుంది. పక్షుల కిలకిలలతో, ఆకుల చిగురులతో, కోకిల సుస్వరాల రాగాలతో, పూల పరిమళాలతో ఆనందంగా ఆనందంగా ఉంటుంది ఈ సమస్త ప్రకృతి. అయితే ఈ ప్రకృతి అందాలను ప్రత్యక్షంగా చూస్తే తెలిస్తే పరోక్షంగా కవి కళలో ఉగాది పాటల్లో కనిపిస్తుంది. శిశిర ఋతువులో ఆకులు రాలి ఆ తర్వాత వసంతం వస్తుంది. ఈ సమయంలో ప్రకృతి ఎంతో శోభాయమానంగా ఉంటుంది. ఈ రోజు నుండే తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి తెలుగువారు ఈ పండుగను బాగా జరుపుకుంటూ ఉంటారు. అంతేకాదు, వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభం అవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటూ ఉంటారు. శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన ఈరోజు ప్రాశస్త్యంలోకి వచ్చిందని మరో కథ కూడా ఉంది. ఉగాది ఉగాది అనే రెండు పదాలు, యుగాది ఉగాది అనే పదాలు వాడుకలో ఉన్నాయిగా. అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనాన్ని ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది. యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన ద్వయ సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాదిగా రూపొందింది. ఉగాది భావాన్ని తెలిపేది ఉగాది పచ్చడి సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలకు ప్రతీక. జీవితం అన్ని అనుభవములు కలిగినది అయితేనే అర్థవంతం అని చెప్పే భావం ఇమిడి ఉంది. పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి అనుభవానికి ప్రతీక. బెల్లం తీపి ఆనందానికి సంకేతం. ఉప్పు జీవితంలో బాధ కలిగించే అనుభవాలు. చింతపండు పులుపు నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులు. పచ్చి మామిడి ముక్కలు వగరు సవాళ్లను ఎదుర్కొనటం. ఇక ఈరోజు ఉగాది పచ్చడి సేవించే ముందు శతాయుష్యం వజ్రదేహం దాదాత్థార్యం సుఖానిచ సర్వారిష్ట వినాశం చ నింబకం దళాభక్షణం అనే శ్లోకాన్ని చదవాలి. వేప పూతతో కూడిన ఉగాది పచ్చడిని తినటం వలన దేహం వజ్ర సదృశ్యమై సర్వారిష్టాలు తగ్గిపోతాయని, రెండు సుఖంగా జీవిస్తారని ఈ శ్లోకం అంతరార్థం. ఉగాది పండగ తరతరాల నుండి జరుపుకుంటున్న పండగ. ఈ పండుగ రోజు వేప పువ్వు పచ్చడి అంటే ఉగాది పచ్చడి తప్పకుండా తినాలి. ఇక ఉగాది సాంప్రదాయంలో మరో ముఖ్యమైన విషయం పంచాంగ శ్రవణం. ఉగాది రోజు అందరూ కూడా కలిసి నిష్ఠాతులైన జ్యోతిష్య పండిత శ్రేష్ఠులను ఆహ్వానించి వారిని సన్మానించి ఒక పవిత్ర ప్రదేశంలో పంచాంగ శ్రవణం చేస్తారు. ఈరోజు అందరూ కూడా నూతన సంవత్సరంలోకి శుభ అశుభ ఫలితాలను తెలుసుకొని దానికి అనుగుణంగా వారి భావి జీవితాన్ని తీర్చిదిద్దుకునేందుకు అంకురార్పణలు చేస్తారు. ఈ పంచాంగ శ్రవణంలోని పంచ అంగాల వల్ల విధితో సంపదను, వారంతో ఆయుష్, నక్షత్రంతో పాప ప్రక్షాళన యోగం వలన వ్యాధి నివృత్తి కావటం కారణం వల్ల గంగా స్నానం చేసిన పుణ్యఫలాన్ని అందిస్తుందని పలువురి విశ్వాసం. ఈ కాలంలో మామిడికాయలు రావటంతో స్త్రీలు ఊరగాయలు పెట్టడం మొదలు పెడతారు. వర్షాకాలం చలికాలానికి ఉపయోగపడటానికి వీలుగా మామిడి పచ్చళ్లను, ఇతర కాయలను ఎండబెట్టి ఊరబెడుతూ ఉంటారు తెలుగువారి ఇళ్లలో. ఇక ప్రత్యేకంగా చెప్పుకోవలసినది ఆవకాయ. ఇలా వివిధ విశేషాలకు నాంది ఈ ఉగాది. తెలుగువారి ఉగాది. ఉగాది రోజున ప్రాపదానం అంటే చలివేంద్రాన్ని పెట్టమన్నారు పెద్దలు. ఎండలు మొదలయ్యే ఈ సమయంలో చలివేంద్రంతో బాటసారి దాహార్తిని నింపటమే వారి ఉద్దేశము. చలివేంద్రం స్థాపించే స్తోమత అందరికీ ఉండదు కాబట్టి ఒక నీటి కుండనైనా దానం చేయమని సూచించారు పెద్దలు. ఎండలకు తట్టుకొని అంటే నీరు ఒక్కటి ఇస్తే సరిపోదు కదా, అందుకని సూర్యుని తాపాన్ని ఎదుర్కొనేందుకు ఉగాది నాడు చెప్పులు కానీ అలాగే గొడుగులు కూడా దానం చేయాలని పెద్దల మాట. ఉగాది రోజున కొందరు ధర్మ కుంభదానం పేరుతో నీరు నింపిన కలశాన్ని పెద్దలకు అందించాలని చెప్తూ ఉంటారు. ఉగాది ప్రత్యేకించి ఏ దైవానిది కాదు కాబట్టి ఈరోజు ఇంతకు ముందు ఎన్నడూ దర్శించని పుణ్యక్షేత్రానికి వెళ్తే మంచిది. ఉగాది పండగ తెలుగు ప్రజలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఈ పండుగ ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు. కొత్త యుగానికి ఆది కాబట్టి ఉగాది అంటారు. ఉగాది అంటే యుగ ప్లస్ ఆది, అంటే ప్రపంచం యొక్క జన్మ ఆయుష్లకు మొదటి రోజు అనగా సృష్టి ప్రారంభం సూచిక అని అర్థం. యుగము అనగా జత అని అర్థం కూడా ఉంది. ఉత్తరాయణం దక్షిణాయనం కలిపితేనే సంవత్సరం. ఆది మొదలయ్యేది ఈ రోజే. ఉగాది రోజు నుండే తెలుగు వారి నూతన సంవత్సరం మొదలవుతుంది. ఇది తెలుగువారి మొట్టమొదటి పండగ. ఉగాది రోజున కొత్తగా పనులు మొదలు పెడతారు. ఈరోజు ప్రొద్దున్నే లేచి తల స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని ఉగాది పచ్చడితో పలు కొత్త పనులను ప్రారంభిస్తారు. సో ఫ్రెండ్స్, మీరు కూడా తెలుసుకున్నారు కదా. మీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ చేయండి.